మెగా బ్రదర్ అన్నాతమ్ముళ్ల మధ్య మధ్యవాది అయిన కొణిదెల నాగబాబు మరోసారి వార్తల్లోకి వచ్చారు. రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత తొలిసారి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ఆయన 70 కోట్ల రూపాయల ఆస్తులను ప్రకటించారు. మెగా బ్రదర్గా సినీ, టీవీ రంగాల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న ఆయన తన ఆస్తులను అఫిడవిట్లో వెల్లడించారు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా జనసేన పార్టీ నేత కొణిదెల నాగేంద్రబాబు నామినేషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్లో నాగబాబు తన ఆస్తులు, అప్పుల వివరాలను వెల్లడించారు. 70 కోట్ల రూపాయల ఆస్తులను ప్రకటించిన నాగబాబు తనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని స్పష్టం చేశారు. అయితే మెగా ఫ్యామిలీ గురించి ప్రతి చిన్న విషయాన్ని ఆసక్తిగా చర్చించే అభిమానులకు నాగబాబు అఫిడవిట్లో పేర్కొన్న ఆస్తులు, అప్పులు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. దీనిలో చిరంజీవి, పవన్ కళ్యాణ్ దగ్గర నాగబాబు అప్పు తీసుకున్నట్టు ప్రకటించడం మరింత ఆసక్తిని రేపింది. నాగబాబు దగ్గర బాండ్లు, మ్యూచువల్ ఫండ్స్, నగదు కలిపి 59 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్స్, బాండ్స్ 55.37 కోట్లు, చేతిలో నగదు 21.81 లక్షలు, బ్యాంకు నిల్వలు 23.53 లక్షలు, ఇతరులకు ఇచ్చిన అప్పులు 1.3 కోట్లు, బెంజ్ కార్ ధర 67.28 లక్షలు, హ్యుందాయ్ కారు 11.4 లక్షలు, బంగారం, వెండి 57.99 లక్షలు విలువైన 724 గ్రాముల బంగారం భార్య వద్ద 55 క్యారెట్ల వజ్రాలు, 20 కేజీల వెండి, హైదరాబాద్ పరిసరాల్లో 11 కోట్ల స్థిరాస్తులు. నాగబాబుకు హైదరాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో భూములున్నాయి. రంగారెడ్డి జిల్లాలో 2.39 ఎకరాల భూమి 5.3 కోట్లు విలువ చేస్తుంది. మెదక్ జిల్లా నర్సాపూర్లోని 8.28 ఎకరాల భూమి 82.8 లక్షలు, రంగారెడ్డి జిల్లాలో టేకులపల్లిలో 1.7 ఎకరాల భూమి 53.50 లక్షలు, హైదరాబాద్ మణికొండలో విల్లా 2.88 కోట్లు, మొత్తం స్థిరాస్తుల విలువ 11.20 కోట్లు. మెగా బ్రదర్కు అప్పులు అఫిడవిట్లో ఆసక్తికర అంశాల్లో ఒకటి అన్న చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ దగ్గర అప్పులు తీసుకున్న విషయం. పవన్ కళ్యాణ్ దగ్గర 6.90 లక్షల అప్పు తీసుకున్నట్లుగా నాగబాబు ప్రకటించారు. ఇదే కాకుండా బ్యాంక్ హౌసింగ్ లోన్ 56.97 లక్షలు, కారు రుణం 7.54 లక్షలు ఉన్నట్టు ప్రకటించారు.